Viewers అందరికీ నమస్తే, నేను మీ pittala ravi. ఇప్పుడు మన దేశ మీడియా మీద అనేక ప్రశ్నలు వస్తున్నాయి. అసలు మన మీడియా ఎవరిని కవర్ చేస్తుంది? ఈ దేశంలో జరుగుతున్న సంచలనమైన సంఘటనల్ని కవర్ చేసే బాధ్యత మన మీడియాకు ఉందా లేదా అనే విమర్శ గతం నుండి వస్తుంది. అయితే మన దేశంలో ఉన్న కార్పొరేట్ మీడియాకి, కొన్ని శక్తుల్లో, కొన్ని రాజకీయ పార్టీల చేతుల్లో ఉన్న మీడియాకి, మెయిన్ స్ట్రీమ్ మీడియాకి కొన్ని ఎజెండాలు ఉన్నాయని అర్థమవుతుంది. ఈ మాట నేను ఎందుకు అంటున్నా అంటే, ఈ మధ్య కాలంలో ఢిల్లీలో జరుగుతున్న ఒక ఉద్యమాన్ని కవర్ చేయటంలో మన భారతదేశ మీడియా వైఫల్యం చెందింది అంటున్నా. అయితే అన్ని మీడియా సంస్థల్ని నేను అనట్లేదు. ఎందుకు అనట్లేదంటే, ఈ దేశంలో ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన మీడియా అని మేనేజ్ చేసే మీడియా, ఆ మీడియా ఒక్క న్యూస్ కూడా ఢిల్లీలో జరుగుతున్న ఈ ఉద్యమాన్ని ప్రచారం చేయలేదు. మనందరికీ తెలుసు, ఢిల్లీ జంతర్ మంతర్ కేంద్రంగా అనేక ఉద్యమాలు జరుగుతాయి. అయితే ఒకరోజు ఉద్యమం జరిగితే జనరల్గా మీడియా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈ దేశంలో గత నెల నుంచి, రెండు నెలల నుంచి జంతర్ మంతర్ వేదికగా పెద్ద ఎత్తున ఒక ఉద్యమం నడుస్తూ ఉంటే కూడా ఈ దేశ మీడియా కనీసం ఒక వార్తను ప్రచురించడానికి సిద్ధపడలేదు. ఏంటా ఇష్యూ? ఎందుకు మీడియా స్పందించట్లేదు? వీటి వివరాల్లోకి మనం పోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో, భారతదేశంలో ఈవీఎంల మీద సందేహాలు వ్యక్తం చేస్తూ ఈవీఎం హటావో సంయుక్త మోర్చా అని ఒక సంస్థ ఏర్పడ్డది. ఈ సంస్థలో ఎవరున్నారు? వాస్తవంగా ఈవీఎంలు వ్యతిరేకిస్తున్నారంటే ఓడిపోయిన పార్టీ వ్యతిరేకిస్తుందని అందరూ అనుకుంటారు. కానీ ఇక్కడ ఉద్యమం చేసే వాళ్ళంతా ఎవరు పొలిటికల్కి సంబంధించిన వాళ్ళు కాదు, అంటే రాజకీయాల్లో ప్రత్యక్ష భాగస్వామ్యం ఉన్న వాళ్ళు కాదు. ఈ సంయుక్త మోర్చాలో ఉన్నది ఎవరు? ఒకటి సుప్రీంకోర్టులో పనిచేస్తున్న న్యాయవాదులు, సుప్రీంకోర్టు మాజీ జడ్జీలు, హైకోర్టు మాజీ జడ్జీలుగా పనిచేసిన వాళ్ళు, ఐఆర్ఎస్ లో పనిచేసిన వాళ్ళు, మిలిటరీలో పనిచేసిన వాళ్ళు, ఇంకా వివిధ ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో పనిచేసిన వాళ్ళు, రెండు సాఫ్ట్వేర్ కంపెనీల్లో, అంటే ఏ ఈవీఎం మిషన్లకు సంబంధించిన సాఫ్ట్వేర్ల మీద విమర్శలు వస్తున్నాయో అట్లాంటి సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసిన ఇంజనీర్లు లేదా ఒక మేధావి సెక్షన్ అంతా కూడా ఈ ఫోరంగా ఏర్పడి ఢిల్లీ కేంద్రంగా గత రెండు నెలల నుంచి ఉద్యమం చేస్తుంది. ఈ ఉద్యమం ఎంత తారాస్థాయికి చేరిందంటే జనవరి ముప్పై ఒకటో తారీఖున జంతర్ మంతర్ వద్ద వేలాది మందితోటి ఒక పెద్ద ఉద్యమం జరిగింది. కానీ దానికి సంబంధించి మన దేశ మీడియాలో ఎక్కడ ఒక న్యూస్ రాలేదు. ఎందుకు రాలే? ఏంటి అంటే ఈవీఎంలు వ్యతిరేకించడం జనరల్గా మీడియాకు ఉండాల్సిన స్వభావం చూడాల్సి వస్తే, ఒక ఉద్యమకారులు లేదా ఒక ఉద్యమ సంస్థ ఒక డిమాండ్ లేవనెత్తినప్పుడు ఆ డిమాండ్కి ప్రచారం కల్పించాల్సిన అవసరం, ఆ డిమాండ్ భారతదేశ వ్యవస్థకు సంబంధించిన డిమాండ్గా ముందుకొస్తున్న సందర్భాన్ని చూడాలి. అక్కడ వస్తున్న ఉద్యమకారులు ఒక విషయాన్ని లేవనెత్తున్నారు, ఈ దేశంలో ప్రజాస్వామ్యం అనేది క్షీణించిపోతుంది, నా ఓటు దొంగలించబోతుంది. అక్కడున్న ప్లే కార్డ్స్ని మనం ఒకసారి పరిశీలిస్తే ఆ ఉద్యమంలో నా ఓటు దొంగలించబడుతుందని చాలా మంది ప్లే కార్డ్స్ పెట్టుకున్నారు. అంటే ఈ దేశ రాజ్యాంగం ఒక వ్యక్తికి ఒక ఓటు హక్కు ఇచ్చింది. ఆ ఓటు హక్కు ద్వారానే మన దేశ పాలకులను ఎన్నుకునే అవకాశం అవసరం ప్రజలకు ఉంది. అట్లాంటి నేనేసిన ఓటు నేనేసిన వ్యక్తికి కాకుండా వేరే వ్యక్తికి పోతుంది, నా ఓటుని దొంగలిస్తున్నారు అనే విషయాన్ని లేవనెత్తుతూ అనేక మంది పౌర సమాజం ఢిల్లీ కేంద్రంగా ఉద్యమం చేస్తున్నప్పుడు ఎందుకు మీడియా స్పందించట్లే అంటే, ఒక సెక్షన్ మీడియా ప్రభుత్వాలకు అనుకూలంగా ఈవీఎంలను ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో లేదా ఈవీఎంని ఉపయోగించుకొని దేశంలో అధికారాన్ని చలాయించడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ఎవరైనా చెప్పాల్సిన అవసరం లేదు. ఓపెన్ బీజేపీ అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు చాలా మంది బీజేపీ మీదనే విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ లో బీజేపీ ఉంది, ఆ బీజేపీనే ఈవీఎంని మ్యానిపులేట్ చేస్తుందనే విమర్శలు కూడా ఉన్నాయి. అసలు నిజంగా ఈ ఉద్యమాన్ని కవర్ చేయడానికి మీడియా వెనకడుగు వేయటాన్ని ఒకసారి పక్కన పెడితే అసలు ఆ ఉద్యమకారుల లక్ష్యం ఏంటి, అసలు నిజంగా వాళ్ళు చేస్తున్న ఆరోపణలు ఏంటి, ఆరోపణలు ఉన్న వాస్తవాలు ఏమిటి అనేది కూడా మనం చూడాలి. ఏం డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు? ప్రధానంగా ఈవీఎంల యొక్క పని విధానం మీద కొన్ని ప్రశ్నలు లేవనెత్తున్నది పౌర సమాజం. ఆ ప్రశ్నలకు సమాధానం ఎన్నికల కమిషన్ చెప్పాల్సిన అవసరం ఉంది. పౌర సమాజం ప్రశ్నలు లేవనెత్తడమే కాదు, దేశంలో ఉన్న రాజకీయ పార్టీల్లో ప్రధానంగా ఇప్పుడు ఇండియా కూటమిలో ఉన్న ఇరవై ఎనిమిది పార్టీలు కొన్ని అంశాలు లేవనెత్తుతున్నాయి, కొన్ని సందేహాలు లేవనెత్తుతున్నాయి. అదే సందర్భంలో వివిధ సంస్థల్లో పనిచేసే, టెక్నాలజీలో పనిచేసి, లేదు ఈ ఎలక్ట్రానిక్ సంబంధించిన రంగాల్లో పనిచేసే, సాఫ్ట్వేర్లో పనిచేసే అనేక మంది ఇంజనీర్లు కూడా దీని మీద సందేహాలు లేవనెత్తున్నారు. వీటన్నిటికి సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఎన్నికల కమిషన్కు ఉంది. ఆ రకంగా స్పందన రావట్లేదు అనేది కూడా వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. అయితే దీని మీద సుప్రీంకోర్టుకు కానీ లేదు హైకోర్టులకు కానీ వెళ్ళి ఆ రకంగా అక్కడ ఒక ప్రయత్నం చేస్తున్నారు, అంటే న్యాయ పోరాటం చేస్తున్నారు. రెండు, ఈ దేశంలో ఈవీఎంల మీద చైతన్యం తీసుకురావడానికి, ఈవీఎంలను బ్యాన్ చేయాలనే డిమాండ్ని తీసుకురావడానికి, ప్రజా చైతన్యం చేయడం కోసం కూడా ఈ రకమైన ఒక వీధి పోరాటాలు చేస్తున్నారు అనేది వాళ్ళు చెప్తున్న అంశం. అయితే వాళ్ళు లేవనెత్తున్న దాంట్లో ఒక ముఖ్యమైన విషయం ఏంటని చూసినప్పుడు, ఒకటి, భారతదేశంలో ఈవీఎంలు తయారు చేసే రెండు సంస్థలు, ఒకటి భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ బిఎల్, రెండు electronic corporation of India E C I L. ఈ రెండు సంస్థలకు సంబంధించి ఈవీఎంలు ఈ దేశంలో తయారు చేస్తే గానీ ఆ ఈవీఎంని నడపటానికి కంట్రోల్ యూనిట్ లో ఉండే చిప్, అంటే మైక్రో చిప్ ఏదైతుందో ఆ మైక్రో చిప్ సంబంధించి తయారీ మాత్రం మన దేశంలో జరగదు. ఆ మైక్రో చిప్ ఎక్కడి నుండి మనం దిగుమతి చేసుకుంటున్నామంటే ఆ మైక్రో చిప్ తోటి బిఈఎల్ అనే మన భారత్ ఎలక్ట్రానిక్ కంపెనీ ఎన్ఎక్స్పి అనే ఒక విదేశీ కంపెనీ తోటి మనం ఒప్పందం చేసుకున్నాం. ఈ ఎన్ఎక్స్పి అనే విదేశీ కంపెనీ చిప్పులు తయారు చేస్తుంది, అంటే వివిధ రకాల చిప్పులు తయారు చేస్తుంది. ఈ తయారు చేసే క్రమంలోనే ఇది వివిధ దేశాలకు సంబంధించి సిలికాన్, తైవాన్ ఇట్లాంటి అనేక ప్రాంతాల్లో కూడా ఈ చిప్పులు తయారు చేసే పరిస్థితి ఉంది. మన దగ్గర చిప్పులు ఆ దేశాల నుంచి ఈవీఎం నడపడానికి ప్రధానమైన ఏదైతే గుండెకాయ లాంటి చిప్ ఉందో ఆ మైక్రో ప్రాసెసర్ని మనం డౌన్లోడ్ అక్కడ నుండి దిగుమతి చేసుకుంటున్నాం. ఆ మైక్రో ప్రాసెసర్ మీదనే ఇప్పుడు ఎవరైతే విమర్శకారులు ఉన్నారో వాళ్ళు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. అయితే ఎన్నికల కమిషన్ ఏం చెప్పింది? ఈవీఎంల భద్రత మీద చర్చ వచ్చినప్పుడు ఎలక్షన్ కమిషన్ డైరెక్ట్ చెప్పింది, ఇక్కడ మేము తయారు చేసే అంటే మేము ఇన్స్టాల్ చేసే ప్రోగ్రామింగ్ లో ఆ వన్ టైం ప్రోగ్రామింగ్ ఇన్స్టాల్ ఉంటుంది. అంటే మేము అల్ల పెట్టే చిప్పులలో ఒక్కసారి ఒక డేటా నింపితే ఆ డేటాని మళ్ళీ ఎరేజ్ చేయటం అంటే దాన్ని తుడిపివేయటం కానీ కొత్త డేటాని కానీ మళ్ళీ ఎంట్రీ చేయడానికి వీల్లేదు. ఆ రకమైన ఒక భద్రతతోటి ఈవీఎంలో చిప్పుల్లో వాడుతున్నామని చెప్తున్నారు. ఈ చిప్పులు ఎక్కడి నుండి సరఫరా అవుతున్నాయని చూసినప్పుడు ఎన్ఎక్స్పి అనే ఒక సంస్థ నుంచి మనం కొంటున్నాం అనేది కూడా ఎన్నికల కమిషన్ చెప్పింది. ఈ ఎన్ఎక్స్పి ఎన్ఎక్స్పి అనే సంస్థ ఒకే రకమైన చిప్పులు తయారు చేస్తుందా? ఇక్కడే ఒక ప్రశ్న వచ్చింది. ఈ సంస్థ ఒకే రకమైన చిప్పులను తయారు చేయట్లేదు, మూడు రకాల చిప్పుల్ని ఈ సంస్థ తయారు చేస్తుంది. ఆ మూడు రకాల చిప్పుల్లో ఏంటి అని చూసినప్పుడు ఒకటి వన్ టైం ప్రాసెసింగ్ చేసి, అంటే ఇప్పుడు ఏదైతే ఎన్నికల కమిషన్ చెప్తుందో ఆ రకమైన చిప్పులను ఒకటాన్ని తయారు చేస్తుంది. రెండు ఫ్లాష్ చిప్పులు, ఫ్లాష్ అనే పేరుతోటి ఫ్లాష్ మైక్రో ప్రాసెసర్ అనే పేరుతోటి కూడా చిప్పులు తయారు చేస్తుంది. ఈ ఫ్లాష్ మైక్రో ప్రాసెసర్ పేరుతో తయారయ్యే చిప్పుల్లో ఎప్పుడైనా డేటాను ఎంటర్ చేయొచ్చు, ఏ డేటానైనా మారవచ్చు, ఆ రకంగా మ్యానిపులేట్ చేయొచ్చు అని కూడా అర్థం ఉంది. కాబట్టి ఇప్పుడు వాడే చిప్పులన్నీ కూడా వన్ టైం ప్రాసెసర్ చిప్పులు వాడుతున్నారా, లేదు ఎన్ఎక్స్పి తయారు చేస్తున్న అంటే రెండు రకాల చిప్పులు అంటే మూడు రకాల చిప్పుల్లో ఒక రకం చిప్పు మీద తీవ్రమైన అనుమానాలు ఉన్నాయి. ఆ చిప్పునే ఇప్పుడు ఈ దేశంలో వాడుతూ ఎన్నికలు అయిన తర్వాత, అంటే ఎన్నికలకు సంబంధించిన దాంట్లో ఒకటి బ్యాలెట్ యూనిట్ ఉంటుంది, రెండు కంట్రోల్ యూనిట్ ఉంటుంది, వీవీప్యాట్ ఉంటుంది. ఈ ఈ మూడిట్లో ఏది కీలకమని చూసినప్పుడు ఎన్నికలు అయిన తర్వాత ఓటర్ వేసిన తర్వాత స్టోరేజ్ చేసిన తర్వాత ఈ ఏదైతే ఈ కంట్రోల్ యూనిట్ ఉందో ఈ కంట్రోల్ యూనిట్లో ఏదైతే మనం ఇన్స్టాల్ చేస్తామో ప్రోగ్రామ్, ఏ ప్రోగ్రామ్ అయితే మనం ఇన్స్టాల్ చేస్తామో ఆ ప్రోగ్రామ్ని మార్చొచ్చు. అంటే ఉదాహరణకి ఒక పార్టీకి ఆ ప్రాంతంలో ఎక్కువ ఓట్లు పడితే ఏ పార్టీకి వేసినా కానీ ఒకే పార్టీకి ఓటు పోయే వ్యవస్థను కూడా తీసుకురావచ్చు. దీని మీద కూడా గతంలో విమర్శలు వచ్చినాయి. ఒక సందర్భంలో త్రిపురకు సంబంధించిన బీజేపీ లీడరు డైరెక్ట్గా అనౌన్స్మెంట్ చేశాడు. ఏమని చేశాడు అంటే, మీరు ఏ పార్టీకైనా ఓటు వేయండి, అది మా పార్టీకే ఓట్లు పడతాయని చెప్పిన పరిస్థితి ఉంది. అంటే మిషన్లో ఏది నొక్కినా కానీ అంతిమంగా ఎవరైతే ప్రోగ్రామింగ్లో ఏ పార్టీకి ఓటు కావాలని మార్పులకు గురి చేస్తారో, ట్యాంపరింగ్ చేస్తారో ఆ పార్టీకే ఓట్లు పడతాయి. అలానే బీజేపీ దేశంలో ఎలక్షన్ కమిషన్ని మేనేజ్ చేస్తూ, లేదు ఈవీఎంని మేనేజ్ చేస్తూ రాజ్యాధికారంలోకి వస్తుంది. అధికారంలోకి రావటానికి ఈవీఎం మిషన్ని ట్యాంపరింగ్ చేస్తుంది అనే విమర్శలు కూడా ఈ ఉద్యమకారులు ప్రధానంగా చేస్తున్నారు. అందుకే వాళ్ళు చేస్తున్న ప్రధాన డిమాండ్ ఏంటంటే అసలు ఈవీఎంల ద్వారా ఎలక్షన్ని నిర్వహించకూడదు, ఇవి వీవీప్యాట్ల సిస్టమ్ తీసుకొచ్చినా కానీ ఫెయిల్యూర్ అయింది కాబట్టి ఇవి ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉంది కాబట్టి దీని మీద ఎన్నికల సంఘం స్పందించాలి. గతంలో ఏదైతే ఓటింగ్ సిస్టమ్ ఉందో ఆ రకమైన ఓటింగ్ సిస్టాన్ని తీసుకురావాలని కూడా వాళ్ళు కోరుతున్నారు. అయితే దీనికి సంబంధించి సమాధానాలు ఎలక్షన్ కమిషన్ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద ఎత్తున ప్రజాస్వామ్య ఉద్యమం ఈ దేశంలో జరుగుతుంటే కూడా మీడియా ప్రజల దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఒక రాజకీయ పార్టీకో ఒక ప్రభుత్వానికో కొమ్ము కాసే రకంగా మీడియా ఉంటే ఇంకా ప్రజా చైతన్యం ఈ దేశంలో ఎవరు ముందుకు తీసుకొస్తారు? నాలుగో స్తంభంగా మీడియాని అభివర్ణిస్తున్న మన సమాజంలో ఈ రకంగా మీడియా అనేది ఒక ప్రజా ఉద్యమాన్ని ప్రోత్సాహం లేకుండా ఉండటం కూడా సరైన చర్య కాదు. ఆ వైపు మీడియా దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా ఉంది.